నమస్తే అండి. ఈరోజు అయితే బెండకాయ టమాటా వేసి ఎండు చేపలు వేసి పులుసు చేశానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చేసుకుంటే మాత్రం చాలా చాలా బాగుంటుంది. బెండకాయ పులుసు తినని వాళ్ళు కూడా ఇలా అయితే బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఎండు చేపలు వేసి చేశాను. ఒకసారి దీనికోసం అయితే ఎలా చేయాలి ఏంటి అనేది మనం డీటెయిల్గా అయితే చూసేద్దాం. దీనికోసం ఏమేం కావాలనేసి అయితే చూద్దామండి. ఇప్పుడు చాలా మాత్రం చాలా టేస్టీగా ఉంటుందండి. టమాటా బెండకాయ ఇవన్నీ వేయడం వల్ల కొంచెం మామిడికాయ ముక్కలు కూడా వేసాను. ఒకసారి అయితే చూసేద్దాం డీటెయిల్గా. కర్రీ కోసం అయితే ఉల్లిపాయలు 4 పచ్చిమిరపకాయలు, 4 కదలండి, ఒక 6 పచ్చిమిరపకాయలు అయితే కోసి పెట్టాను. ఇవైతే బెండకాయలు అయితే చిన్న చిన్న ముక్కల కింద కోసి పెట్టాను. ఒక 2 టమాటాలు అయితే తీసుకుని ఇలా కోసాను. కొంచెం అంత మామిడికాయ అండి ముగ్గిపోయిందని కొంచెం వేస్తున్నాను. దాంట్లోకి అయితే వెండి చేపలు. అప్పుడు గ్యాస్ అయితే ఆన్ చేసుకుని బాండి పెట్టుకుందాం. బాండి పెట్టుకున్నాం కదా, దీంట్లో ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ అయితే వేసానండి. ఆయిల్ హీట్ అయిపోతుంది కదా, ఇప్పుడు ఉల్లిపాయలు వేసేసుకుందాం. ఏసులాంటిది ఉంది, తీసేసాను లేండి, దానికి అతుక్కుని ఉంది. ఇప్పుడు ఉల్లిపాయలు ఫ్రై చేసుకోవాలండి మగ్గే వరకు అయితే. దీనికి కొంచెం కర్రీకి కొంచెం పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి. అందుకోసం అయితే ఒక 6-7 అయితే వేసాను. పులుసే కదండి, బాగుంటుంది. ఆయిల్ అయితే ఎక్కువ పడిపోయినట్టుంది. ఇలా అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడైతే వేగిపోయినాయి కదండి. దీంట్లో అయితే కొంచెం సాల్ట్ అయితే వేసేసుకుందాం. బెండకాయలు వేసి ఒకసారి కలిపేసుకుందాం. ఇవి కూడా ఫ్రై అవుతాయి. ఇప్పుడు టమాటాలు కూడా వేసేసుకుందాం. ఈ బెండకాయలు టమాటాలు మొత్తం మగ్గిపోవాలండి. సిమ్లో పెట్టుకుని అయితే ఇప్పుడు సాల్ట్ అనేది వేసేసుకున్నాం కదా.
ఉడికించేసుకుందాం ఇవి. ఇప్పుడు మగ్గుతున్నాయి కదండి, కొంచెం పసుపు అయితే వేసుకుందాం. కారం కూడా అయితే వేసేసుకుందాం. కారం కూడా వేసాం, సరిపోయింది. మొత్తం అంతా ఒకసారి కలిపేసుకుందామండి. ఉప్పు, కారం, పసుపు అంతా ఈ ముక్కలకి అంతా పట్టేటట్టు. ఇవన్నీ కలిసిపోయినాయి చూడండి. ఇప్పుడు కలర్ఫుల్గా ఉంది కదా. ఇవి అయితే దగ్గరికి ఇంకా ఉడికించుకోవాలండి. ఇప్పుడు మనకి మామిడికాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకుందాం. చేపలు అనేవి అయితే లాస్ట్లో వేయాలండి వాటర్ వేసాక, లేకపోతే మొత్తం ముల్లులు ముల్లులు అయిపోతాయి. ఇప్పుడు అన్నీ వేస్తాం కదా, కొంచెం ఆయిల్లో పెట్టుకుని ఇంకో 2 నిమిషాలు ఉడికించుకుందామండి. వేగిపోయినాయండి మొత్తం. ఇప్పుడైతే వాటర్ వేసేసుకుందాం. గ్లాస్ వాటర్ అయితే వేస్తున్నాను. దగ్గరికి ఉడికించుకోవడమేనండి. ఇంకా మసాలా అవి వేసే పని ఏమి ఉండదండి. ఇలా పుల్లగా ఉన్న కర్రీస్కి ఏమి వేయకపోయినా బాగుంటుంది. ఇప్పుడు మనకి ఎండు చేపలు ఉన్నాయి కదా, ఇవి అయితే వేసేద్దాం. ఇప్పుడు దగ్గరికి ఇంకా ఉడికించుకోవడమే అండి. మూత పెట్టేసి అయితే ఒక 10 నిమిషాలు అయితే మనం ఉడికించేసుకుందాం. కర్రీ అయితే ఉడికిపోతుందండి. ఇంకా అయితే కొంచెం ఇంకా ఉడకాలి. ఇంకా మొత్తం ఇది ఇంకా పులుసులా ఉంచట్లేదు, కొంచెం దగ్గర గ్రేవీలాగా ఉంచేస్తున్నానండి. మరి పులుసు అయితే ఎక్కువైపోద్ది, క్యారేజీలకి అయితే ఒలిగిపోద్ది అనేసి.
ఇంకా బెండకాయ ముక్కలు అనేది అయితే ఉడకలేదు, అందుకోసం అయితే కొంచెం సమయం అయితే ఉడికించుకుందాం. కర్రీ అయితే దగ్గరికి అయిపోతుందండి. ఇప్పుడు అయితే కొంచెం అయితే కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు వేసుకుని కొంచెం ఇలా కలిపేసుకుని అయితే మనం గ్యాస్ అనేది అయితే ఆఫ్ చేసుకుందాం. మన కర్రీ అయితే అయిపోయిందండి. కొంచెం ఇలా పులుసు కదా, కొంచెం ఇలాగ ఉంటే బాగుంటుంది తినడానికి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you all.